Hi my viewers, welcome back to my channel Sudha's Smart Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ నిల్వ పచ్చడి, నాటు ఉసిరికాయలు అన్నమాట. ఈ సైజులో నాలుగు కప్పులు తీసుకుంటున్నాను నేను. ఒక కేజీ ఉసిరికాయలతో పచ్చడి పడుతున్నాను అనమాట. ఈ కప్పుతో నాలుగు కప్పులైనాయి అనమాట. మీకు కప్పుల కొలతతో మీకు చూపిస్తాను నేను, చూస్తూ ఉండండి. ఉసిరికాయల్ని శుభ్రంగా నీళ్లు వేసి శుభ్రంగా కడిగి బట్టతో తుడిచి ఎండలో ఆరబెట్టుకోండి. తడి అనేది ఉండకూడదు అనమాట. కాయలు వేపటానికి సరిపడగా పాన్ తీసుకుని నూనె వేసుకోండి. నేనైతే వేరుశనగ నూనె వాడుతున్నాను అనమాట. ఒక అర కేజీ వరకు నూనెని తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా జాలి ఏదన్నా తీసుకుని ఉసిరికాయల్ని దీనిలో పెట్టి నెమ్మదిగా వేయండి. సిమ్లోనే పెట్టుకోండి, నూనె పొంగకుండా చూసుకోండి. ఈ కప్పుతో నాలుగు కప్పులు ఉసిరికాయలు వచ్చాయన్నమాట. కప్పు కొలతలతో మీకు నేను చూపిస్తాను, ఈజీగా ఉంటుందన్నమాట. స్టవ్ మంటను మాత్రం చాలా చిన్నగా పెట్టుకోండి, సిమ్లోనే ఉంచండి. ఎందుకంటే పల్లీ నూనె కొంచెం ఇలా పైకి వస్తుందన్నమాట. ఉసిరికాయలు ఘాట్లేమీ పెట్టుకోని అవసరం లేదు, ఎందుకంటే చిన్న కాయలే కదా, మనకి వేగేటప్పుడు ఇవే బాగా విచ్చుకుంటాయి అన్నమాట. వేపుతాం కదా, అవే విడిపోయినట్టు వచ్చేస్తాయి అన్నమాట. ఘాట్లేమీ పెట్టుకోని అవసరం లేదనమాట. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే వేగిపోయినట్టే అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మనం చాకుతో కానీ ఫోర్క్తో కానీ ఇలా గుచ్చితే మనకి ఇలా దిగాలన్నమాట. అప్పుడు వేగిపోయినట్టే అనమాట. తీసేసుకుందాము పక్కకి. చూస్తున్నారు కదా, ఇలా వేయించుకుంటే మనకి బాగుంటుంది. ఈ రంగు వచ్చే వరకు వేయించుకోండి. వేయిస్తుంటే మంచి వాసన వచ్చేస్తుంది అనమాట. ఉసిరికాయ వాసన బాగుంటుంది కదా వేగుతుంటే. ఇలా మిగతా మూడు కప్పులు కాయలు కూడా నూనెలో వేసి వేయించేసుకుందాము. మీకు ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట. తేలికగా ఉండటానికి గ్రామ్స్ అవి కాకుండా ఇలా కప్పు కొలతలతో మీకు చూపిస్తున్నాను. ఇది ఈజీగా ఉంటుందన్నమాట. నాలుగు కప్పులకి ఇంతింత అని వేసుకుని కలిపేసుకోవటమే.
నేను తీసుకున్న నాలుగు కప్పుల ఉసిరికాయలకి చూస్తున్నారా, ఉప్పు అదే కప్పుతో ముప్పావు తీసుకున్నాను. కావలిస్తే మళ్ళీ మనం మూడో రోజు కలుపుకుంటాం కదా, తక్కువైతే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే ముప్పావు కప్పు తీసుకున్నాను. ఉసిరికాయలు తీసుకున్న అదే కప్పుతో చింతపండు చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్నాను అనమాట. నేను ఇలా కొలతలు పెట్టుకుంటాను ఇలా గిన్నెలతోటి, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా ఈజీగా ఉంటుంది. చింతపండుని శుభ్రంగా కడిగి పీచు గింజలు ఏమీ లేకుండా చూసుకుని ఒక గ్లాసు నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టి సిమ్లో ఉడికించుకోండి. దానిలోనే ఉప్పు కూడా వేసేయండి. చూస్తున్నారు కదా, ఉప్పు చింతపండు కలిపి ఉడికించుకున్న పేస్ట్ అనమాట ఇది. ఉడికించుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఇలా మనకి పేస్ట్ ఇలా అయిపోతుంది కదా. ఉప్పు మళ్ళీ సెపరేట్గా మిక్సీలో వేయనవసరం లేకుండా ఇలా మనకి అయిపోతుందనమాట. ఉప్పు కూడా మనకి మిక్సీలో వేసేస్తాం కదా చింతపండు ఉప్పు కలిపి, రెండు ఒకేసారి మనకి పేస్ట్ అయిపోతాయి అన్నమాట. నేను ఆల్రెడీ ముందే పేస్ట్ చేసేసాను అనమాట. మీకు చూపించడం కోసం ఈ రెండు మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, వేయించి మెంతుల్ని పొడి చేసుకున్నాను అనమాట. అరకప్పు ఆవాలు ఎండలో పెట్టి పొడి చేశాను మిక్సీలో వేసి. చూస్తున్నారు కదా, అరకప్పు మెంతు పొడి, అరకప్పు ఆవాల పొడి అనమాట. రెండు కలిపితే మనకి కప్పు వస్తుందన్నమాట. అలా కప్పు అనుకోండి. ఉసిరికాయలు వేయించుకున్న నూనెలోనే తాలింపు పెట్టుకుందాము. ఆవాలు, కొంచెం మెంతులు ఇలా వేసుకుంటే కూడా మెంతులు తాలింపులో బాగుంటుందన్నమాట. కొంచెం జీలకర్ర, ఇది సరిపోతుందన్నమాట. ఎండుమిర్చి ఏడెనిమిది వరకు తీసుకున్నాను. వెల్లుల్లి ఒక పాయ వేసుకున్నాను. కచ్చపచ్చాక దంచుకోండి, పోతే నూనెలో వేసినప్పుడు కొంచెం అవి పేలుతాయి అన్నమాట. చూసుకుని దంచుకుని వేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను.
తాలింపు మంచి వాసన వచ్చేస్తుంది అనమాట. ఇందాక ఉసిరికాయలు వేపు వేపేటప్పుడు కూడా అలాగే వచ్చింది, మంచి ఉసిరికాయ సా ఉసిరికాయ స్మెల్ వచ్చిందనమాట. వేగుతుంటే మంచి వాసన వస్తుంది ఉసిరికాయలు. పోపు కూడా మాడకుండా చూసుకోండి. చక్కగా వేగితేనే మనకి పచ్చడికి రుచి అన్నమాట. పోపు వేగిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ మంట ఆపిన తర్వాత చూస్తున్నారా, ఒక అర టేబుల్ స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా అనుకోండి. పసుపు వేసిన తర్వాత వేయించుకున్న ఉసిరికాయల్లోకి మనం చేసుకున్న పొడులు కలుపుకుందాము. నేను తీసుకున్న ఉసిరికాయలు చిన్న నాటు ఉసిరికాయలు అనమాట. రుచి బాగుంటాయి అన్నమాట ఈ కాయలు. హైబ్రిడ్ కన్నా ఇవి టేస్ట్గా ఉంటాయి. ముందు మెంతి పొడి వేసేసుకుందాము. తర్వాత ఆవ పొడి, వెల్లుల్లిపాయ రేకలు అనమాట. తొక్క తీయక్కర్ లేకుండానే రోట్లో కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోండి. మనం ఉసిరికాయలు తీసుకున్న గిన్నెతోనే, ఈ బౌల్తోనే కారం కూడా ఒక కప్పు వేసుకుంటున్నాను. చింతపండు ఉప్పు కలిపి ఉడకబెట్టుకుని పేస్టు చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకుందాము. వేసుకున్నవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందాము. ఏమి తడి తగలకుండా చూసుకోండి. నిలవ పచ్చడి కదా, ఏ గిన్నె అయినా స్పూన్ అయినా తడి లేకుండా ఉండాలన్నమాట. నేను చెప్పిన ఈ కొలతలతో కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట అంతాను.
వేసుకున్న పొడులన్నీ కారం అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. చెయ్యి తడి లేకుండా చూసుకుని కలుపుకోండి. పోపు చల్లారిన తర్వాత వేసేసుకుందాము ఉసిరికాయల్లో. పోపు అంతా బాగా కలిసేలాగా త్రిప్పుకుందాము. మరలా మూడో రోజున కొంచెం ఆయిల్ తక్కువైనా కారం ఉప్పు తక్కువైనా మరలా కలుపుకోవచ్చు అనమాట. ఆవకాయ పచ్చడిలాగానే అనమాట. చూస్తున్నారా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా నాటు రాతి ఉసిరికాయ పచ్చడి. మూడవ రోజున మనకి నూనె కూడా పైకి తేలుతుందనమాట. ఒకసారి ఈ కొలతలతో ట్రై చేయండి, ఒకసారి బాగుంటుందన్నమాట. టేస్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. కొంచెం ఉప్పు తక్కువైనా కారం తక్కువైనా మీకు చెప్పాను కదా, కొంచెం ఆయిల్ తక్కువైనా కూడా మరలా వేసుకోవచ్చు మనం, ఏం పర్వాలేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రాతి ఉసిరికాయ అదేనండి నాటు రాతి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది ఈజీగా. మూడవ రోజున షార్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడిని ఇలా స్టీలు పళ్ళెంలో ఉంచకుండా ఒక గాజు బౌల్లో పెట్టుకోండి. మూడో రోజున ఒకసారి కొంచెం ఉప్పు కారం నూనె తక్కువైనా ఒకసారి చూసి కలుపుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలా ట్రై చేస్తారా? మీకు నచ్చిందా లేదో కమెంట్లో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. Thank you for watching Sudha's Smart Kitchen.